చెప్తా ఉన్నారు పోలీసు మిగతా పద్దెనిమిది వేల మంది ఏమయ్యారు మిగతా ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళ మీద రివ్యూ పెట్టావా జగన్ నువ్వు నీ ఇంట్లో ఒక ఆడపడుచు మిస్ అవుతాను నువ్వు ఇలాగే చేస్తావా పద్దెనిమిది వేల పైచులకు అమ్మాయిలు ఇంటికి రాకపోతే నువ్వు ఒక రివ్యూ మీటింగ్ ఎందుకు పెట్టలేదు టీజీపీ గారిని కూడా అడుగుతున్నా ఒక్క రివ్యూ మీటింగ్ ఎందుకు పెట్టలేదు మీరు ఎందుకు మిస్ అవుతున్నారు ఎందుకు నాకు వాళ్ళు చెప్పింది ఏంటంటే కేంద్ర నిఘా వర్గాలు నాకు చెప్పింది కేంద్ర నిఘా వర్గాలు నాకు చెప్పింది వైసీపీ వచ్చాక ఎప్పుడు ఉన్నాయి మిస్సింగ్ కేసులు లేవని కాదు ఉన్నాయి ఇంత స్థాయిలో ఎందుకు ఉన్నాయంటే వాళ్ళు ఒక అబ్జర్వేషన్ చెప్పారు ప్రతి ఊర్లో జాగ్రత్తగా వినండి అరవద్ది వినండి వినండి వినాలి వినాలి అమ్మా కూర్చో కూర్చోండి ఈ సరదా అశోకా సినిమా కాదు కూర్చోండి కూర్చోండి సినిమా కాదు కూర్చోండి ఇరవై ముప్పై పద్దెనిమిది వేల మంది అమ్మాయిలు పదిహేడు వేల మంది అమ్మాయిలు ఇంటికి రాకపోతే ఎందుకు మాట్లాడలేదంటే కేంద్ర నిఘా వర్గాల్లోని పెద్దలు నాకు చెప్పింది ఈ వాలంటీర్స్ టీమ్ ని పెట్టారు ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో ఎవరు ఎవరు మనిషి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు అప్పటి ప్రతిపక్ష నేత ప్రతిపక్ష పార్టీకి ఒక ఒక పార్టీకి అధ్యక్షులుగా ఉన్నటువంటి వారు చెప్పినటువంటి మాటలు ఇవన్నీ సరే జగన్మోహన్ రెడ్డి ఒక రివ్యూ అయినా పెట్టావా ఇది సినిమా కాదు అరవకండి మాట్లాడకండి ఈ డైలాగులు కాదు ఒక ఆడపిల్ల పోతే ఎంత భవిష్యత్తు నీకు అర్థమవుతుందా ఇవన్నీ మాట్లాడారు సరే మంచిది అప్పుడు గత ప్రభుత్వం బాగా చేయలేదు గత ప్రభుత్వం బాగా చేయని కారణంగా చాలా వరస్ట్ అడ్మినిస్ట్రేషన్ అయిన కారణంగా వాళ్ళకి ఉంటారు నేను రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు వరకు కూడా అంటే రెండు వేల పంతొమ్మిది వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూటమి ప్రభుత్వం వచ్చేంత వరకు ఎన్ని అమ్మాయిలు ఎంతమంది అమ్మాయిలు మిస్ అయ్యారు ఎంతమంది అమ్మాయిలు ట్రేస్ అయ్యారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మూడు నెలల్లో వంద రోజుల్లో ఎంతమంది అమ్మాయిలు మిస్ అయ్యారు ఎంతమంది అమ్మాయిలు మిస్ అయ్యారు అనేది అధికారిక లెక్కలతో నేను మీకు రాష్ట్ర ప్రజలకు వివరిస్తాను ఇది రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో సి నెంబర్ ఫోర్ వన్ ఫోర్ త్రీ ఆబ్లిక్ సి ఆబ్లిక్ ట్వంటీ ఆబ్లిక్ ఆర్టీఐ ఆబ్లిక్ సిఐడి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నాకు ఇచ్చినటువంటి సమాచారం అధికారికంగా నియంతం తెప్పించుకున్నటువంటి సమాచారం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిస్ అయిన అమ్మాయిలు ఎంతమంది ఎంతమంది అమ్మాయిలు ట్రేస్ అయ్యారు కూటమి ప్రభుత్వాలు ఎంతమంది మిస్ అయ్యారని నేను చెప్తాను రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు మొత్తం ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఆరు మంది అమ్మాయిలు మిస్ అయితే అందులో ఆరు వేల ఐదు వందల ఎనభై మూడు మంది ట్రేస్ అయ్యారు రెవర్ ఫౌండ్ అండ్ ఈ ఆరు వేల ఐదు వందల ఎనభై మూడు మంది తల్లిదండ్రుల దగ్గరకో లేకపోతే ఇంకొకరి దగ్గరకు ఇంకొకళ్ళ దగ్గరకో చేరారు రెండు వేల ఇరవైయో సంవత్సరంలో ఏడు వేల ఐదు వందల డెబ్భై ఆరు మంది మిస్ అయితే అందులో ఏడు వేల నూట ఎనభై తొమ్మిది మంది డెవర్ ఫాల్ ట్రేస్ అయ్యారు ఆల్మోస్ట్ ఆల్ నైంటీ ఎయిట్ పర్సెంట్ మిస్ అయిన కేసెస్లో ట్రేస్ అయ్యారు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో పదివేల ఎనభై ఐదు కేసెస్ రిజిస్టర్ అయితే అందులో తొమ్మిది వేల పదహారు మంది తొమ్మిది వేల ఆరు వందల పదహారు మంది మరలా వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి చేరుకున్నారు ఆడపిల్లలు మిస్సింగ్ కేసెస్ ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో పదివేల నాలుగు వందల ముప్పై మూడు మంది మిస్ అవుతాయి మిస్సింగ్ కేసెస్ నమోదైతే దాంట్లో పదివేల తొమ్మిది వందల తొంభై నాలుగు మంది ట్రేస్ అయినాయి ఇరవై రెండవ సంవత్సరంలో ఎందుకు ట్రేస్ అయినాయి అంటే రెండు వేల ఇరవై ఒకటిలో నమోదైన కేసులు కూడా రెండు వేల ఇరవై రెండులో కొంతమంది అమ్మాయిలు ట్రేస్ అవుతారు కాబట్టి ఇక్కడ మిస్ అయిన కేసులు కంటే ట్రేసింగ్ లెవెల్ ఎక్కువగా ఉంది సో పదివేల నాలుగు వందల ముప్పై మూడు మంది మిస్ అయితే పదివేల తొమ్మిది వందల తొంభై నాలుగు మంది ట్రేస్ అయ్యారు అంటే గత సంవత్సరంలో నిమో నమోదైనటువంటి మిస్సింగ్ కేసులు ఒక ఐదు వందల మంది పిల్లలు ఈ సంవత్సరంలో దొరికారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పదివేల ఇరవై ఏడు కేసులు నమోదైతే మొత్తం తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు మంది ట్రేస్ అయ్యారు రెండు వేల ఇరవై నాలుగులో అప్ టు జూన్ నెల వరకు అప్ టు జూలై నెల వరకు అప్ టు అప్ టు ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చే సమయం వరకు ఆరు వేల ఇరవై ఒక్క మంది ట్రేస్ అయితే మూడు వేల ఐదు వందల మంది ఆరు వేల ఇరవై ఒక్క మంది మిస్ అయితే మూడు వేల ఐదు వందల తొంభై ఐదు మంది ఇందులో ఒక రెండు వేల మంది గత సంవత్సరంలో గత గత సంవత్సరంలో నమోదైన కేసులు అంటే టెంటెటివ్గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే ఈ వంద రోజుల్లో రమారమి ఆరు వేల ఇరవై ఒక్క మంది మిస్సింగ్ కేసులు అయిపోయాయి అంటే నేను ఆనరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు మిమ్మల్ని నేను అడుగుతున్నది ఏంటంటే టోటల్గా యాభై ఒక్క వేల ముప్పై ఎనిమిది కేసులు నమోదైతే దాంట్లో నలభై ఏడు వేల తొమ్మిది వందల అరవై రెండు మంది ఈ రోజు వరకు ట్రేస్ అయ్యారు అంటే అర్థమేంటి అంటే గత ప్రభుత్వంలో తొంభై ఏడు శాతంగా ఉన్నటువంటి ట్రేసింగ్ పర్సంటేజీ మీరు ఏ లెక్కలో పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల మంది అమ్మాయిలు ట్రేస్ చేయాలని ఏ నిఘా వర్గాలు మీకు చెప్పినాయి ఏ నిఘా వర్గాలు చెప్పినాయి ఏ నిఘా వర్గాలు మీకు చెవులో వచ్చి గౌరవ అప్పుడు ముఖ్యం ఉప ముఖ్యమంత్రి కాదుగా అప్పుడు ముఖ్యం అప్పుడు కాబోయే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వాళ్ళకి పాపం గెస్ చేసి ఉంటారు ముప్పై ముఖ్యమంత్రి సార్ పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు మీరు ఒక సినిమా స్క్రిప్ట్ రాసి ఇచ్చిస్తాము ఆ స్కిన్మా స్క్రిప్ట్ తోటి ఎంతమంది పిల్లలు మిస్ అయ్యారో మీరు చెప్పండి ఈ దొంగ లెక్కలు పనికిమాని లెక్కలు పనికిమాన్ ఎందుకు పనికిరాని లెక్కలు అన్నీ కూడా మా వరకే ఉంటాయి మీకు మాత్రం మేము చోలో చెప్తాం మీరు అమ్మాయిలందరూ మిస్ అయిపోయినారని లక్షల మంది దగ్గర చెప్పండి మీరు చెబితే ప్రజలందరూ మిస్ అయిపోతారు కాబట్టి ఊగిపోతూ మీరు మాట్లాడితే ప్రజలందరూ వింటారు కాబట్టి మీరు సినిమా స్టార్లు కాబట్టి మీ గొర్రెల మందలాగా మీ ముందు నుంచినటువంటి జన సైనికులు వీర మహిళలు అందరూ వింటారు కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెప్పండి మాట్లాడండి ఒక రివ్యూ మీటింగ్ కూడా ఎందుకు పెట్టలేదు అన్నది అడగండి వీళ్ళందరూ కూడా వాలంటీర్లు తీసుకెళ్లి వీళ్ళందరినీ వ్యభిచార గుర్తులో పడేస్తున్నారని చెప్పలేదు మీకు సమాధానం మీకు నిఘా వర్గాలు కేంద్ర నిఘా వర్గాలు చెప్పిని కరెక్టా రాంగ్